హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మేము మోపిదేవి టెంపుల్కి వెళ్ళాము. మా అమ్మాయికి సెకండ్ టైం గుండు చేయిద్దామని. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడంతో కొంచెం సైలెంట్గానే కూర్చుంది. కార్ దిగిన తర్వాత బాగానే ఉంది, లోపలికి వెళ్ళిన తర్వాత బాగానే ఉంది. అక్కడ కూర్చున్న కొంచెం సేపటికి స్టార్ట్ చేసింది. శనివారం జనాలు ఉండరు అనుకున్నాము, కానీ బాగానే వచ్చారు టెంపుల్కి. మొదటిసారి బేబీది మొక్కు కూడా మోపిదేవి టెంపుల్లోనే ఇచ్చాము. ఇది second time. First time Mopidevi టెంపుల్లో చేయించినప్పుడు కూడా చిన్న వీడియో తీసాము. అది వీడియో కంటిన్యూ అవుతుంది.
Teja
లేదే, అవునులేదే, ఆడ చిల్లరమ్మా.
Teja
మేనా డబ్బులు అంటే తీసుకోమా.
పాలు తీసేసుకోనా? అది సెట్ మొత్తం అరవై ఐదా?
అరవై ఐదు రూపాయలు అవుతుందమ్మా. పాల ప్యాకెట్ అది తీసేసి ఇది ఒరిజినల్ ఆవు పాలు వేసా కదా.
ఇంకా ఇరవై ఐదు ఇవ్వాలా?
ఏది తీసుకున్నా? నీయే చెప్పులు, నీయే చెప్పులు.
వెనక నుంచి అట్టగా ఉంది. ఏమండి అయిపోయింది, ఇటు బయట ఉన్నాం, వస్తారా? గుడి ముందు ఉన్నాం.
ఆన్లైన్లో తీసేద్దాం, ఏదైతే ఉందో వీడియో పెట్టండి.
దర్శనం మంచిగా జరిగింది. దర్శనం చేసుకొని మనం బయటకు వచ్చేటప్పుడు అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దీపారాధన ఉంటుంది. అక్కడ మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే మంచిదని చెప్పారు. ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు వెళ్తే మీరు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించండి, మంచి జరిగిద్దని చెప్పారు. ఒక్కసారి వెలిగిస్తే చాలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనం సంవత్సరం మొత్తం దేవుడికి దీపారాధన చేసినట్టేనన్నారు. ఈ వీడియో ఫస్ట్ టైం మేము mopidevi temple కి వెళ్ళినప్పుడుది మొక్కు వీడియో బేబీది. ఆ గుండుకి ఈ గుండుకి మధ్యలో ఫైవ్ మంత్స్ ఏనండి గ్యాప్. సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, అందుకే గుండు చేయించాము, చిరాగ్గా ఉంటుందని.
నోరు తెరుతున్నా.
వేరే నెంబర్.
గట్టిగా పట్టుకో.
Teja.
తొమ్మిదో నెల
ఉమ్,
ఏం చేయాలి? హుండీ హుండీలో అంట వెయ్యి.
ఉమ్. ఆ.
ఓరమ్మా చిట్టులోరే తేజలోరే బాయ్ లోరే. బొమ్మ తీసుకుంటావా? బొమ్మ తీసుకుంటా తీసుకుంటావా Teja? ఆ. చెయ్యి తీసి చెయ్యి చెయ్యి ఇదిగో ఇదిగో. హాయ్.
Teja new look.
ఓరమ్మా
Teja new look. ఐదు నిమిషాలు ఆగు.
Teja
ఆ, ఆ, ఆ.
చికెను అచికెను
Teja గారికి న్యూ లుక్ అంట. ఆ, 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 ఆ.
Teja గుడ్ బాయ్.
ఉమ్.
కానీ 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 కానీ
ఇది కొంచెం ఆనిచ్చాలి, ఇంకా దగ్గర చేసుకో, హట్ చేసుకున్నట్టు.
ఎందుకంటే పిల్లలు కదా, అది తగలకోకుండా.
అర్థమైంది.
ఎందుకంటే లేత బుర్ర కదా మన.
ఇది అది పట్టుకోవడం చిరాకుగా ఉంది. ఉమ్, ఉమ్, కదలకండి కదలండి.
లేదు లేదు లేదు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
గుండు భలే ఉందా నీకు? ఆ, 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 ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, గుండు భలే ఉంది. ఆ, ఆ, ఆ.
లేదు లేదు, అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఉమ్, ఉమ్, అయిపోయింది.
అయిపోయింది.
ఉమ్, ఉమ్,
బా చిన్ని బా గిలక్కేది నీది.
ఉమ్. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
Hi hi hi
song పెట్టే అయిపోరా అయిపోయా. ఫోన్ అందులో
ఉమ్, అయిపోయింది.
గట్టిగా పట్టుకో తలకాయ Mahindra,
hi hi
ఉమ్, ఉమ్, పట్టుకున్నా పట్టుకున్నా.
తలకాయ గట్టిగా పట్టుకో,
చేయబట్టు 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 చేయబట్టు.
చెయ్యి కూడా పట్టుకో.
ఉమ్, ఉమ్.
Hi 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 అయిపోయింది.
అయిపోయింది. ఉమ్.
గుండు చేసేటప్పుడు బాగా ఏడ్చిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఒక ఫైవ్ సెకండ్స్లో స్టార్ట్ అవుతుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దీపారాధన. అదేనండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే ప్లేస్. Thank you.